ఆ.
మీరు చూశారు కదా,
మీ మిమ్మల్ని అందరికన్నా ఎక్కువ ఇబ్బంది పెట్టింది నేనే క్లాస్లో.
చిన్న పిల్లవాడిగా ఉండేవాడు.
ఆ.
అందరిలో చిన్నవాడు కదండి.
ఓ ఓ ఈయన కొంచెం ఆ, ఆ, ఆ.
సో ఎవరికి వాళ్ళు ఫోటో చూపించారు ఇప్పుడు అన్ని ఫోటో పడుతుంది. అమ్మ అమ్మ అన్ని చూపించారు.
ఎవరు మీరు మీరు
నేను లేననుకుంటాను, వెళ్ళిపోయానేమో స్కూల్ నుంచి.
నువ్వు నువ్వు నువ్వు
ఇది నేనండి.
ఆ.
ఆచార్య గారి వెనక సోషల్ మాస్టర్ గారు ఈయన ఆచార్య గారు, ఈమె జయప్రద గారు,
ఆహా. ఆ, ఆ. ఇప్పుడు ఈ హెడ్ మాస్టర్గా ఉండేవారు ఈ ఆంజనేయులు గారు.
ఆంజనేయులు గారు.
ఇప్పుడు వీళ్ళు ఎవరైనా మీకు కలుస్తున్నారా?
మ్యాథమెటిక్స్.
ఎవరు ఉన్నారా?
లేదు, రీసెంట్గా దక్షిణామూర్తి గారని ఈయన చనిపోయారు లాస్ట్.
ఆ, ఆ.
ఆయన దక్షిణమూర్తి కాదు, ఆయన దక్షిణమూర్తి సార్ వేరే.
మీ హస్బెండ్
ఆ, ఈయన పేరేంటి ఆ?
ఇప్పుడు ఈయన ఉన్నారా? ఈయన ఉన్నారా హెడ్ మాస్టర్ గారు?
లేరు లేరు, ఎప్పుడో వెళ్ళిపోయారు.
ఆ,
నేను
అనలైజ్ చేసేవాడు.
ఆ, నీవు సోషలే కదా ఉమ్, వచ్చింది. తర్వాత మీరు దీంట్లో మీ ఫోటో అది?
నేను చూశాను. నేను
ఓ, ఎంత టెన్త్ క్లాస్ కదా?
జయప్రద జయప్రద
eleventh eleventh
eleventh eleventh class.
ఆ, అప్పుడు లెవెన్త్.
నీ ఫోటో చూపించు, నీ ఫోటో చూపించు.
ఏంటమ్మా ఏంటి ఇదంతా? మీరు ఇంత సంతోషంగా వచ్చినందుకు చాలా సంతోషం. కానీ ఇవన్నీ ఏంటి ఫార్మాలిటీస్ చెప్పండి.
లేదు లేదు మేడం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అయ్యో ఇదా? ఆ.
నా పేరు సతీష్ అండి.
జర్నలిస్ట్ డైరీను, జర్నలిస్ట్ డైరీ అంటే సంజీవ్ బాబు, ఇంకెవరు లేరు.
పట్టుకోండి.
ఆయన సోల్ మోనార్క్ కాదు, దాంట్లో ఆ సబ్జెక్ట్లో ఆయన
చాలా సంతోషం అండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు వద్దాం అనుకున్నాము, శ్రీధర్ గారేమో చాలా బిజీగా ఉండిపోయారు, అందుకని కుదరలేకపోయింది.
ఆ. ఆ, ఏం లేదు, నేను మామూలుగా స్పెట్స్ కూడా వేసుకోను, కానీ ఇప్పుడు బతిగా చూడాలని స్పెట్స్ కావాలి.
ఆ, ఆ.
నేను వెంకటేశం
అది అచ్చా, మీరే?
ఏజీ ఆఫీస్లో పనిచేసి రిటైర్ అయ్యాను.
అచ్చా, మీరంతా రిటైర్ అయిపోయారా?
అంతా అయ్యో రిటైర్ అయ్యి పదిహేను పదిహేడు ఏళ్ళు నాది రిటైర్ అయ్యి.
ఓ డెబ్బై ఏళ్ళ డెబ్బై ఐదు అండి. ఇప్పుడు మాలో lowest seventy five,
అచ్చా, అయ్యో అయ్యో.
అది
lowest highest seventy nine. మేము తరచుగా కలుసుకుంటాం.
ఆ.
నైన్త్ క్లాస్లో టెన్త్ క్లాస్లో మాకు హిందీ చాలా బాగా చెప్పేవారు మీరు.
అది ఇప్పుడు అంతా స్పెట్స్.
నైన్త్ టెన్త్లో మీరు మీరు మాకు చాలా బాగా చెప్పేవారు. గవర్నమెంట్ హై స్కూల్ సీతాఫలం మండి.
అదే first appointment,
Hindi first
ఆయన పేరు
first sixty three కదా, సిక్స్టీ
appointment.
అంతే.
త్రీలో అప్పుడు లెవెన్త్ క్లాస్ ఉండేది అంతే.
ఇప్పుడు మాకు ఒక అవకాశం ఏంటంటే, గురువు గారి నైంటీయత్ బర్త్డే రోజు మీ పాదాలు దండం పెట్టుకున్నాను.
ఆ. ఆ, ఇప్పుడు స్కూల్ స్కూల్ ఉందా?
గురువు వందనం ఉంది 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 కానీ రీకన్స్ట్రక్షన్లో
ఆ.
డిమాలిష్ డిమాలిష్ చేసేసారు. ఇప్పుడు మళ్ళీ కట్టాలి, ఇప్పుడు బిల్డింగ్ కట్టాలి అక్కడ.
కట్టారు, రూఫ్ లెవెల్ వచ్చాయి.
ఆ, ఆ. అచ్చా,
బిల్డింగ్
మీ యొక్క ఆశీర్వాదం మీ యొక్క ఆశీర్వాదం కూడా ఉండాలి దానికి.
ఉమ్, చాలా చాలా ఆ, ఉమ్, మీ అందరికీ అభినందనలు. ఫస్ట్ తెలుస్తుంది ఇప్పుడు ఈ రకంగా కలవటం అనేది ఒక అద్భుతమని చెప్పాలి.
అబ్బా.
ఇప్పుడు ఎవరు ఉన్నారో ఎవరు లేరో ఎవరు ఏంటో అని కూడా నేను అప్పుడప్పుడు నాకు ఈ ఫోటో ఒకటే ఉంది నా దగ్గర. చాలా చోట్ల నేను పనిచేశాను కానీ ఏ ఫోటోలు లేవు. ఇది ఒకటి ఇప్పుడు చూస్తున్నా, సీతాఫలం మండి ఏం రాసి
గవర్నమెంట్ హై స్కూల్ సీతాఫలం.
ఆ బోర్డు దగ్గర నుంచోబెట్టి తీశారు మాకు.
ఇప్పుడు ఇప్పుడంటే ఇవన్నీ వచ్చినాయి కానీ ఆ రోజుల్లో ఇవి లేవు కదా.
మీరు కూర్చోండి.
కూర్చోండి. ఏదమ్మా నీ ఫోటో దీంట్లో?
అమ్మా అమ్మా ఇటు చూడండి.
ఏంటి ఏం పేరు?
జయప్రద అండి.
నిర్మల.
జయప్రద అండి.
జయప్రద అంటే మీరు జాబ్లో జాబ్ చేసావా?
చేశాను. న్యూట్రిషన్ ల్యాబ్స్లో న్యూట్రిషన్ ల్యాబ్స్లో చేశాను.
అందరికీ పర్వాలేదు, షుగర్ నడుస్తుంది.
మీ పేర్లు కూడా గుర్తులేవు నాకు.
కాసేపు ఇబ్బంది.
ఇక్కడ
ఎంతసేపు కావాలంటే అంతసేపు కూర్చోండి.
ఆవిడ రెస్ట్ తీసుకునే ఆవిడ రెస్ట్ తీసుకునే టైమా నా భయం.
తాగుతారా అని అడిగాను. మామూలుగా మధ్యాహ్నం అయిన తర్వాత పడుకుంటుంది.
వయసు కదండి, ఇంకా మనం ఇప్పటి వరకు ఉన్నామంటే గొప్పే అనుకోవచ్చు అండి.
అప్పుడు నిద్ర రాదు.
అవునా కదా చెప్పండి.
పేపర్ చదువుతాను.
Cross eighty nine ninety.
ఏంటంటే ఇప్పుడు ఇది చూద్దామని
కొంతమంది వచ్చారు, మా వాళ్ళు మా స్టూడెంట్స్. నేను అక్కడికి వెళ్ళాను ఫౌండేషన్, అందరికీ చెప్తున్నా, మా
ఇప్పుడు ఈ ఫోటో మీ దగ్గరే ఉందో లేదో తెలియదు నాకు.
నేను తర్వాత ఒకసారి వస్తామంటే
అందుకని ఇప్పుడు అందరూ.
మధ్యలో.